అవయు అవయు Hi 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 hi.
హాయ్ చంటి. ఇది అవరి అంటావేంది? Okay, ఏమైంది ఈడ?
నన్ను చాలా మంది నన్ను కొట్టారబ్బా.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇంత లాముగా పెరిగింది ఎందుకు?
నన్ను నన్ను కొట్టారు, చంటి చంటికూరని నేను.
ఏం చేసి
నన్ను కొట్టారు, చంటి చంటికూరని.
క్యాన్సర్.
నిన్ను కూడా కొట్టిండ్రా? ఎవరు వాళ్ళు?
జ్యోతమ్మ.
అదే జో జో జ్యోతి లోకులు కాకులు కొట్టింది.
లోకులు కాకు లాంటి కొట్టిందా?
ఆ మీద ముమ్మూసిన నా మీద కే కేసు పడుతుంట.
అట్లనా?
నేనేదో మా అమ్మని నేను
లేదు, ఈడ ఎట్లా కొట్టింది, దేనితోటి కొట్టింది, ఏ ఎట్లా కొట్టింది? పొరలాడిరా కిందకి వెళ్ళి కొట్టింది?
అంటే చేత్తో చేత కొట్టింది, నాకు ఇలా ఆమె కొట్టగానే ఇలా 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 వచ్చేసింది.
పూరిలా గొబ్బింది.
మరి ఒక్కటే సైడ్ కొట్టించుకున్నావు, యువతల కూడా కొట్టించుకుంటే సైజు బరాబర్ అవుతుంది.
అంటే అంటే కరెక్ట్ నా బాడీ ఇది, ఆమె కొట్టగానే నా బాడీ పెరిగిపోయింది. నేను ఎవరిని సంటి సంటి చంటుకోరని
అదేనా పా, యువతల పెరిగింది ఇకారం తుట్టి ఉండదు, ఇంకొక పెరిగితే మంచి తుట్టి ఉంటుంది.
ఏదో ఆవిడ అమ్మ వద్దులే, ఇప్పటికే వాసిపోయిందబ్బా.
రేపు కొట్టించుకో మళ్ళీ సమానం అయిపోతాయి.
చాలా చాలా చంటి చంటి చంటుకోరని నేను. Peace peace.
మరి ఎట్లా దీని పరిస్థితి ఎట్లా?
పాలు తాగితే తగ్గిపోతుంది అంట, పోపించు.
కానీ వాటిలో పాలు ఆవు పాలు ఆవు పాలు తాగితే తగ్గిపోతాను.
అరే ఎందుకు చేస్తావా నాటకాలు? ఏం లేదు, ఇగో నా లోగో పెట్టుకున్నా నేను.
నిజంగా అయ్యా అయ్యి బాబోయ్, నిజంగా లోకులుగా బాబాయ్ అని చంటి చంటి చంటుకోరని నేను.
వీడి వీడి టాలెంట్ కి నాటు నాటు సాంగ్ కి ఇచ్చిండ్రు చూడు ఆస్కారు, అది తప్పు, దీనికి ఇవ్వాలి.
భాస్కర్ భాస్కర్ అవార్డు
ఏంటంటే ఆస్కార్ అవార్డు
పవన్ కళ్యాణ్ సినిమా గురించి అడుగాడికి.
ఈయనకి భాస్కర్ కావాలి.
నా కామెడీ చేస్తాను, ఇగో ఒక్క కామెడీ.
ఏయ్ బిగ్ బాస్లకు పంపు.
ఏ అవన్నీ తీయమాకరా నాయన.
ఏయ్
ఈ చెత్త నేను ఉన్నప్పుడు తీయకు, సరేనా?
సరే ఒక చూశాను,
ఎట్లా అనిపించింది?
కత్తి ఇప్పుడు ఎట్లుంది?
కానీ హరిహర వీరమల్లు గురించి ఏం మాడతా బాబు, ఒక కథ తిప్పినట్టు అనిపించింది.
తిప్పు,
ఏంది ఏం మాట్లాడతావు అంటే బాగాలేదా?
బాగుంది, చాలా బాగుంది. ఆయన హరిహర వీరమల్లుకు తప్పు మాడకూడదు. ఆయన పవరు ఒక సింహం, ఆయన పులి. హరిహర వీరమల్లు అంటే మా పవర్ గురించి తప్పుగా మాడితే తలకాయలు ఇలా నిలిపోతాయి. పవర్ అంటే పవరు, పవన్ కళ్యాణ్ దేవుడైనా, ఆయన ప్రాణం అయినా.
అంటే నీకేమి ఇచ్చిండు?
నాకు పవన్ కళ్యాణ్ నాకు కోటి రూపాయలు ఇచ్చాడు, కో కోటి కోటి రూపాయలు ఇచ్చాడు.
కోటి రూపాయల
ఏడ పెట్టుకున్నావు?
కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయి బ్రో?
ఏడబెట్టినావు?
కోటి రూపాయలు ఆడబెట్టాను, జేబులు పెట్టాను, ఎక్కడ పడిపోయి
కంపాస్ బాక్స్ లో తెచ్చినావా, బ్యాగ్ లో తెచ్చినావా?
బ్యాగులో బ్యాగులో పెట్టారు. ఎవరో ఎవరో దొబ్బేశారప్పా, ఎవరో
ఉమ్.
కంపాస్ బాక్స్.
ఎవరో దొ దొబ్బేశారు.
ఎవరో పెయింటింగ్ స్టార్ అంజీ అంట కదా దొబ్బేసి.
లేదు, ఎవరు అనుకున్నావు?
ఏ నీ ఆపు, అవన్నీ only
లోకల్ కాకులు అంటేనా?
cinema గురించి చెప్పు నువ్వు, మధ్యలో ఈ బొకడగాని పేరు ఎందుకు?
power star. Power star cinema ఈసారి కూడా రాకపోతే ఏం చేస్తావు?
పవర్ స్టార్ సినిమా రాకపోతే, పవర్ స్టార్ సినిమా కానీ రిలీజ్ రిలీజ్ అవ్వకపోతే ఏ సినిమా ఆడదు. మా దేవుడైన పవన్ కళ్యాణ్ ప్రాణం,
వేరే అంటే ఆ సినిమా రాకుంటే మంది సినిమాల మీద ఎందుకు వాడు కూడా ఓన్లీ.
నా ఓల్డ్ మా అన్న దేవుడప్ప, పవన్ కళ్యాణ్ దేవుడైనా ఆయన అంటే నాకు ప్రాణం.
మరి డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి చెప్పు.
ఆయన అయ్యా నమస్కారం డైరెక్టర్ గారు, మా సినిమా హరిహర హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ చేయండి అయ్యా. ఒకవేళ రిలీజ్ అయిపోతే ఏ సినిమా ఏ సినిమాని నేను ఆడినాను చాలా పెద్ద గొడవ అయిపోతుంది. హరిహర వీరమల్లు సినిమా రావాలా, హరిహర వీరమల్లు సినిమా రావాలా. జై పవన్ సారు, జై పవన్ కళ్యాణ్.
అంటే ఇప్పుడు పవర్ స్టార్ అంటే మీకు చాలా ఇష్టం కాబట్టి అభిమానంతో అనడం తప్పులేదు. కాకపోతే ఆ సినిమా కోసం వేరే సినిమాలను కూడా వద్దనడం తప్పు కదా.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, కది తీసిరా నా గుండ్లు పోయి నాలో ఒకరు పవర్ స్టార్ కాబడతాడు, నాలో పవర్ స్టార్గా కాబడతాడు. నా కొయ్యి నా గుండెలో నా రక్తంతో రక్తం వస్తావు.
మరి వాళ్ళ ఇంట్లో ఉండేది.
కుచ్చు కుచ్చు కదా కుచ్చు, ఏయ్ కుచ్చు.
మరి ఆయన ఆంధ్రాలో ఉన్నాడు, డిప్యూటీ సీఎం అయిన ఆయన.
ఆంధ్ర ఒక ఆంధ్రలో ఉన్నాడు.
ఏ కూర్చో, దాంతో కూర్చో.
నేనెవరు?
టాపిక్ డైవర్ట్ చేస్తాడు.
నేను పవర్ స్టార్ని,
వద్దులే,
కూర్చుకో, కోసుకోవాలి.
నేను కూడా పవర్ స్టార్ని. ఆయన అంటే అభిమానం, ఆయన ఆయన అంటే నాకు ప్రాణం.
దాంతో కూర్చో, మైక్ తోటి. ఏయ్ మైక్ తోటి కూర్చో.
ఇగో అభిమానం ఉండాలి కానీ మరీ ఇగో వేరే సినిమాలని అనొద్దు.
చెప్పేటోడు టాపిక్ డైవర్ట్ చేస్తాడు.
ఏంటయ్యా నాకు దేవుడు అబ్బా, ఆయన ఆయన లేకపోతే బతకలేను. నా చిన్నప్పటి నుంచి నన్ను పెంచాడప్ప పవన్ కళ్యాణ్.
నిన్న
నిన్న
నన్ను చిన్నప్పటి నుంచి పాలు పోసి పెంచాడు నన్ను, నా దేవుడు ఆయన.
ఏది చూద్దాం.
మరి ఈడ ఆమె కొట్టింది కదా, ఆమె గురించి చెప్పొచ్చుగా.
పవన్ కళ్యాణ్ ఉండంట లోపల.
ఆమెకు చెప్పాను, ఆయన మా పవన్ కళ్యాణ్ మాది ఎవరు, ఆయన దేవుడు, ఆయన చాలా పెద్ద దేవుడు.
అది సరే గుచ్చు
ఆయన నా గుండెల్లో ఉన్నాడు పవన్
ఎక్కడున్నాడు
కూర్చో, కూర్చో, దాంతో కూర్చో,
కళ్యాణ్.
చూపి.
నీ గుండె ఎక్కడుంది? కూర్చో, కూర్చో అట్లా
గుండెలు ఇక్కడ, గుండెలు లోపల ఉన్నాడు పవన్ కళ్యాణ్.
ఏం ఏమబ్బా ఏంది ఇంతగానం పవర్ స్టార్ అంటే ఇంతగానం భక్తి ఉంటుందని నేను అనుకోలే. ఒక మనిషిని అభిమానిస్తారు అంతేగాని మరీ ఇట్లా దేవునిలాగా పూజిస్తారని
అన్న నీ విషయం తెలుసా
కొట్టు, దాంతో కొట్టు.
ఉదాహరణ ఈడే.
అన్న?
సరే చూడు ఒకసారి తీసి చూడు.
గోపాల గోపాల చూసావు, గోపాల కృష్ణుడు పవన్ కళ్యాణ్ సినిమా గోపాల గోపాల చూస్తే పవన్ కళ్యాణ్ కృష్ణులో ఉన్నాడు అబ్బా, సాక్షాత్ కృష్ణుడు అబ్బా పవన్ కళ్యాణ్.
అందుట్లో సాక్షాత్ కృష్ణుడే అందరికీ తెలుసు, ఇంకేమైనా కొత్తగా చెప్పు.
నాకు దేవుడైనా అందరికీ, నా నాకు ఒక్కడికే దే దేవుడైనా నా ప్రాణం పవన్ కళ్యాణ్. పవన్ పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ప్రాణం నాకు. ఆయన అంటే దేవుడైనా.
ఆయనని అందరూ ట్రోలింగ్ చేస్తుర్రు, అది ఇది అని తిడుతుర్రు, దాని మీద ఏమంటావు?
వాళ్ళు ఎంతమంది రోలం చేసినా వాళ్ళు మొరిగే కుక్కలు ముక్కలు కుక్కలు మొరిగే కుక్కలు మొరిగే కుక్కలు అరుచుకుంటాయి. ఎవరు దోసిన డోలు డోలు డోలం చేసినా పవర్ స్టార్ ముందు అడిగేస్తాడు మా దేవుడు పవన్ కళ్యాణ్.
ఆయన క్రేజ్ అంతగానం ఉంది అంటే ఏంది, నీకు ఎందుకు అంత ఇష్టం?
నాకు భక్తి చాలా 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 ఇష్టం.
పార్కులో ఏం పని రా ఊక.
అయ్యా పవర్ స్టార్ దేవుడు అబ్బా, పవర్ స్టార్ దేవుడు. ఆయన అంటే నా ప్రాణం.
మొన్న మొన్న ఇచ్చిన లక్ష రూపాయలు ఏం చేసినావురా?
ఎవరు అయ్యి ఎక్కడ ఎక్కడ పోయింది, ఎక్కడ పడిపోయింది.
పవన్ కళ్యాణ్ ఇచ్చిన
లచ్చ కాదు, మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చాడు, మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చాడు,
లక్ష ఇచ్చిండ్రా నిజమా?
వీడికి లక్ష ఇచ్చి బట్టలు ఇచ్చిండు.
బట్ బట్టలు ఇచ్చాడు.
అన్నీ పోగొట్టుకోండు.
ఎక్కడో పో పోయినాయి పోయినాయి
పోయినా
ఎవరో పట్టుకోరు, ఎవరో దొబ్బేశారబ్బా.
ఈయనతోటి జర జాగ్రత్త ఉండండి.
లోకల్ కాకలాంటి దగ్గర ఉంది బ్యాగ్.
ఇక అయిపోయా, అందరికి వినే వరకే వింటారు.
ఏడ్రా పవన్ కళ్యాణ్?